ఈడు మా ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి ఈడు నేను ఒకటే క్లాస్మేట్. ఈడు వచ్చి చిన్నప్పుడు రే నువ్వు ఐఏఎస్ అవ్వు, నేను డాక్టర్ అవుతా అన్నాడు. ఇప్పుడైతే ఇద్దరు అవ్వలేగలం. ఇప్పుడు సూకుల్ జుమ్మాలో చాలా అంటే చాలా సెకండ్ హ్యాండ్ వస్తువులు అన్నీ ఉంటాయి. వాచ్లు కానీ మొబైల్ కానీ ప్రతి ఒక్క వస్తువు అయితే ఉంటాయి. ఇప్పుడు వచ్చి మంచం అయితే తీసుకునేదానికి వచ్చాం మా అన్న. ఇప్పుడైతే నేను మాలియాకి అయితే వెళ్తున్నాను. అక్కడ కనిపించేది మాలియా. మాలియాలో అయితే మన తెలుగు వాళ్ళు మొత్తం జనాలు ఫుల్గా నిండిపోయి ఉంటారు. ఇక్కడ కువైట్లో తెలుగు వాళ్ళందరూ కలిసే ప్లేస్ ఏదంటే మాలియానే. చూడండి జనాలు చూడండి ఎంతమంది ఉంటారు మాలియాలో. అమ్మాయి బాగుంది మామ, ఏ మా వాడు నవ్వుతాను అమ్మాయి బాగుందంటే. చూసినారు కదా అట్లుంటుంది మా వాళ్ళతో. చూపించారు రే అమ్మాయిలు బాగుండారు కానీ కూరగాయలు బాగాలేరు అంటారు వెనక పక్క నుంచి. అమ్మాయిలు బాగుండారు కూరగాయలు బాగుండారు అని చెప్తే చిన్నకాయలు ఉన్నాయి ఈడ. ఇది వచ్చి మాలియా బ్రిడ్జి. మొత్తం చూడండి లొకేషన్ అయితే అద్దరిపోయింది మాలియా బ్రిడ్జి పైన. కువైట్లో అయితే ప్రతి ఒక్క డ్రైవర్కి లేదా పని మనిషికి అయితే శుక్రవారం పూట అయితే సెలవు ఉంటుంది. నెలలో ఒకసారన్నా లేదంటే 2 సార్లు అన్నా. ఈ రోజు అయితే కువైట్లో అయితే నాకు సెలవు. ఈ సెలవు రోజు అయితే నేను ఎక్కడెక్కడికి వెళ్తాను, ఏ ఏ ప్లేస్కి వెళ్తానో వీడియో తీసి నీట్గా పెడతాను. ఇప్పుడైతే బస్సు కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. బస్సు వస్తే ఇంక ఎక్కేసి లూలు హైపర్ కాడ దిగుతాను. ఎందుకంటే లూలు హైపర్ కాడ ఐస్ క్రీమ్స్ కావాలంట. ఐస్ క్రీమ్ తీసుకునేసి మనం ఒకటి తినేసి మిగతా అన్ని మన వాళ్ళకి అయితే ఇచ్చేద్దాము. వెళ్తున్నా. ఇప్పుడు బస్సు అయితే వచ్చేసింది. ఇప్పుడైతే లూలు హైపర్ కాడ దిగేశాను. ఈ లూలు హైపర్ వచ్చి కాల్దియా ఈ పక్క ఎర్రమొంక, ఈ పక్క షువేకు రై మందకాల మధ్యలో అయితే ఉంటుంది ఇది. చూసారు కదా మొత్తం చూడండి లూలు హైపర్ పెద్ద, చాలా అంటే చాలా పెద్దది. డ్రీమ్ మాల్ అంట, సెంట్రల్ సిటీ అంటే, ఆల్ నాసర్ అంట, ప్రతి ఒక్కటి ఉంది దీంట్లో అయితే. ఇప్పుడైతే ఇక్కడ కువైట్లో ఏంటంటే మాల్స్ అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి మాల్స్ కువైట్లో. చూడండి ఎంత పెద్ద పెద్ద మాల్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క మాల్ అయితే ఉంది కువైట్లో. అన్ని షాపింగ్ మాల్స్, తినే వస్తువులు మొత్తం అంటే చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడైతే లోపలి పోయేసి ఐస్ క్రీమ్స్ తీసుకునేసి ఇంకైతే సుకుల్ జుమ్మాలకు పోదాం వెనక పక్కన. అక్కడైతే మా అన్న వాళ్ళు ఉన్నారు. అక్కడికి వెళ్ళేసి మా అన్నోళ్ళకి మంచం కావాలంటే ఆ మంచం చూద్దాం వెళ్ళేసి. చూడండి మొత్తం ఐస్ క్రీమ్స్ అయితే తీసుకునేసాను. లోపల ఐస్ క్రీమ్ తీసుకుని తింటా వెళ్తున్నాను మంది అయితే. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళేసి సుకుల్ జుమ్మాలలో ఇంకా ఏమేమి కావాలో మా అన్నోళ్ళకి వస్తువులు అయితే తీపిచ్చేసి ఇంకా మా అన్నోళ్ళకి వస్తువు. సుకుల్ జుమ్మాలో చాలా అంటే చాలా సెకండ్ హ్యాండ్ వస్తువులు అన్నీ ఉంటాయి. వాచ్లు కానీ మొబైల్ కానీ ప్రతి ఒక్క వస్తువు అయితే ఉంటాయి. ఇప్పుడు వచ్చి మంచం అయితే తీసుకునేదానికి వచ్చాం మా అన్నోళ్ళకి. ఇక్కడైతే మంచం అయితే పైన మంచం కింద రెండు మంచాలు ఉంటాయి కదా, పైన కింద ఆ మంచం అయితే తీసుకున్నాము. ఆ ఉన్నది చూడు, అక్కడ బ్లాక్ది ఆ మంచము. ఈ మంచం అయితే తీసుకున్నాము. ఇదైతే ఇప్పేసి ఇప్పుడు మంచం అయితే తీసుకెళ్తున్నాము. చూసారు కదా ఇక్కడైతే కువైట్లో సుకుల్ జుమ్మాలు అయితే ప్రతి ఒక్క వస్తువు అయితే మీకు కావాల్సింది ప్రతి ఒక్క వస్తువు అయితే దొరుకుతాయి. చూడండి ఏం కావాలన్నా అన్ని మొత్తం సెకండ్ హ్యాండ్ ఉన్నవి ఇక్కడ సూకుల్ జుమ్మాలు అయితే. ఇక్కడైతే తీసుకునేసి పర్వానాకి వచ్చేసి మా అన్నోళ్ళ కాడ ఇచ్చేసి మంచం అన్ని పెట్టేసి ఇప్పుడైతే నేను మాలియాకి అయితే వెళ్తున్నాను. చూడండి ఇదే పర్వానియా మొత్తం ఏరియా చాలా అంటే చాలా బాగుంది కదా. బస్సు అయితే వచ్చింది. బస్సు ఎక్కేసి ఇదే ఇప్పుడైతే కువైట్ సిటీ దగ్గర ఉన్న మాలియాకి అయితే వెళ్తున్నాను. చూడండి లొకేషన్ అయితే అదిరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది చూడండి లొకేషన్. ఇక్కడ నుంచి వీడియో తీస్తా అంటే బస్సులో. ఇది వచ్చి మాలియా దగ్గర, అది మాలియా చూడండి అక్కడ కనిపించేది మాలియా. ఎప్పుడైతే బ్రిడ్జి కింద నుంచి వెళ్దామా, అది వచ్చి మాలియా బ్రిడ్జి. ఈ పక్క నుంచి ఆ పక్క దాటడం కష్టంగా ఉందని చెప్పేసి బ్రిడ్జి అయితే కట్టారు. 6 నెలలు 7 నెలలు అయిపోయింది కట్టేసేది.
మాలియాలో అయితే మన తెలుగు వాళ్ళు మొత్తం జనాలు ఫుల్గా నిండిపోయి ఉంటారు ఇక్కడ. కువైట్లో తెలుగు వాళ్ళందరూ కలిసే ప్లేస్ ఏదంటే మాలియానే. చూడండి, చాలా మంది ఉంటారు మాలియా లోపల. ఇప్పుడు జనాలు వెళ్తారు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి మొత్తము. చూడండి జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు మాలియాలో, మొత్తం నిండిపోయి ఉన్నారు జనాలు కొవ్వలు కొవ్వలు. ఆ రేంజర్ కింద అయితే పత్తాలు గిత్తాలు ఆడుతుంటారు. మా దరిద్రుడు ఎక్కడ పోయినాడు, ఒరే వచ్చినట్రా మా దరిద్రుడు. ఈడు మా ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి ఈడు నేను ఒకటే క్లాస్మేట్. ఈడు వచ్చి చిన్నప్పుడు రే నువ్వు ఐఏఎస్ అవ్వు నేను డాక్టర్ అవుతా అన్నాడు. ఇప్పుడైతే ఇద్దరు అవ్వలేగలం. ఇప్పుడు ఏందిరా అంటే కువైట్కి వచ్చినాము, డ్రైవింగ్ పని చేస్తున్నాం కువైట్లో అయితే. ఇప్పుడు ముందు మాదిరికి లేదైతే లైఫ్. చూడండి ఎక్కడ పోయారు రా. చిన్నప్పటి నుంచి ఈ దరిద్రుడితో తిరుగుతున్నా. ఈ దరిద్రుడు రోజు నాకు పొద్దున్నే లేస్తాను ఫోన్ చేస్తాడు, పడుకున్నప్పుడు ఫోన్ చేస్తాడు, రాత్రి ఫోన్ చేస్తాడు. ఒక అమ్మాయి అయినా ఫోన్ చేయదు, ఈడు మాత్రం రోజు ఫోన్ చేస్తానే ఉంటాడు. మా వాడైతే బిర్యానీ పెట్టిస్తా పెట్టిస్తా అని చెప్పి 25 సంవత్సరాలు అయిపోయింది ఇప్పటికే, ఇంతవరకు బిర్యానీ అయితే పెట్టించలేదు మా వాడు. చూడండి ఇది వచ్చి మొత్తం జనాలు చూడండి కోవలు కోవల. శుక్రవారం పూట అయితే ఇలా జనాలు ఉంటారు. మా వాడు సెల్లు కొన్నాడంట, సెల్ అయితే చూపిస్తాడు చూడండి. సెల్ అయితే బాగుందంట. బాగుంది సెల్ రీ. సెల్ అయితే ఎలా ఉంది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే జనాలు చూడండి మొత్తం. ఈ జనాలు చూసే సరిపోతుంది కళ్ళు. తెలుగు వాళ్ళు మొత్తం ఇక్కడే ఉంటారు మాలియాలో, ఎవరు కలవాలని ఇక్కడికి వస్తారు. మా వాడు వచ్చి ఇప్పుడైతే లిమ్కా తీపించాడు. ఈ లిమ్కా తాగే బదులు బిర్యానీ తీపించారంటే పోరా రే నీకు అదే ఎక్కువ అంటాను మా వాడు. చూడండి ఇలాంటి ఫ్రెండ్ ఉంటే మీ దాంట్లో కామెంట్ చేయండి ఇలాంటి దరిద్రుడిని. చూశారు కదా ఫ్రెండ్ అంటే ఇలా ఉంటాడు, మామూలే కొట్టుకుంటాం తిట్టుకుంటాం కలిసిపోతాం కదా అంతే మేము ఫ్రెండ్స్ అన్నాక. మా వాడు ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కూడా డబ్బులు సాయం చేస్తాడు, ఏమన్నా ఇబ్బంది ఉన్నా నేను ఉండాలంటే ముందు వస్తాడు మా వాడు. ఇలాంటి ఫ్రెండ్ మీ దాంట్లో కూడా కామెంట్ చేయండి. చాలా అంటే చాలా మంచోడు మా వాడు. ఏమంటే కామెడీగా నవ్వుకునేదానికి మేము అట్లా అట్లా అనుకుంటాం అంతే తప్ప ఇంకేం లేదు. చూశారు కదా కువైట్లో అయితే ఈ విధంగా ఉంటాయి షాపింగ్ మాల్స్. మాలియాలో అయితే తెలుగు వాళ్ళు ఇక్కడ అడ్డా మొత్తము. అమ్మాయి బాగుంది మామ, ఏ మా వాడు నవ్వుతాడు అమ్మాయి బాగుందంటే. చూసినారు కదా అట్లుంటుంది మా వాళ్ళతో. చాలా కొంచెం కొంచెం కామెడీగా ఉంటుంది. వెనక పక్క అమ్మాయి ఉంది, బాగుందిరా అంటే బాగుంది మామ అంటావాడు. ఏం నవ్వుడు చూడు అలాంటి ఫ్రెండ్ అంటే. చూసినారు కదా. ఇంకా మా వాడైతే మా కోసం నీళ్ళు అయితే దెబ్బకైతే నీళ్ళు తేరంటే నీళ్ళు తేరని ఏ అంత పెద్ద బాటిల్ వద్దురంటే చిన్న బాటిల్ పెద్ద బాటిల్ రెండు చేస్తాను రెండు దాకా అని చెప్పాడు. సరేలే తేరా అని చెప్తే ఇంకా పెద్ద బాటిల్ చిన్న బాటిల్ అయితే తీసుకున్నాం నీళ్ళ బాటిల్. ఇంకా అట్టా బిఎస్ కూరగాయలు ఏంటి ఉన్నాయంట చూద్దాము మనకి ఎందుకు కావాలని. ఆడిపోతే అమ్మాయిలు ఉన్నారని చెప్పి వద్దురా అన్నాడు. ఆవైన ఉండా అని చెప్పి వానికి. ఇంకా అమ్మాయిల కాడికి పోయేసి ఆడ కూరగాయలు ఉన్నాయి తీసుకునేసి ఇంకా బయటికి అయితే వెళ్దాము చూద్దామా. ఇప్పుడు కూరగాయలు చూపించారు. రీ అమ్మాయిలు బాగున్నారు కానీ కూరగాయలు బాగాలేరు అంటున్నారు వెనక పక్క నుంచి. అమ్మాయిలు బాగుంటారు కూరగాయలు బాగుండలేరు అని చెప్తే చిన్నకాయలు ఉన్నాయి ఈడ. చూడండి ఏమేమి కూరగాయలు ఉన్నాయంటే మొత్తం మన ఇండియా కూరగాయలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. గోంగూర అంట ఏందో బచ్చల కూర ఏంటంటే ఉన్నాయి. ఇంకా ఇచ్చేసి ఇంకా మా ఓన్తో నువ్వు ఓవర్ ఇంటికి నేను పోతాను అని చెప్పేసి ఇక్కడ వచ్చి బ్రిడ్జి మీద ఎక్కిన. ఇది వచ్చి మాలియా బ్రిడ్జి మొత్తం చూడండి లొకేషన్ అయితే అద్దరిపోయింది మాలియా బ్రిడ్జి పైన చూడండి. ఇదంతా మొత్తం కువైట్, అది కేపీటీసీ ఏంటంటే కువైట్ ట్రాన్స్పోర్ట్. ఇది వచ్చి హైపర్ గ్రాండ్ హైపర్ మార్కెట్. ఇప్పుడు లోపలికి వెళ్దాం గ్రాండ్ హైపర్లోకి. చాలా అంటే చాలా బాగుంటుంది.
అలాగే చూడండి, కువైట్లో అయితే ఈ విధంగా షాపింగ్ మాల్స్, మాలియాలో మన తెలుగు వాళ్ళు కలిసేది. దీని వెనక పక్కనే సముద్రం కూడా ఉంది. చూసారు కదా, మొత్తం గ్రాండ్ హైపర్లోకి వెళ్ళిపోదాం ఇప్పుడు. జనాలు ఎక్కడ చూసినా కానీ జనాలు కువలు కువలు. ఇది కళ్యాణ్ జ్యువెలర్స్ బంగారు షాప్ ఇది. చూడండి, కొత్తగా ఇది పెట్టారు. ఇది బంగారు షాపు ఎంత బాగుంది చూడండి. కళ్యాణ్ జ్యువెలర్స్ జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఈ కళ్యాణ్ జ్యువెలర్స్ మనకు కావాల్సిన వస్తువులన్నీ బంగారు అన్నీ ఉన్నాయి. అలాగే ఇంకా లోపలికి వెళ్దాం, పైన లిఫ్ట్ అయితే ఎక్కుదాం మళ్ళీ. చూసారు కదా, కువైట్లో ఈ విధంగా అయితే మొత్తం బంగారు షాపులు. ఇక్కడ గ్రాండ్ హైపర్లో అయితే మొత్తం బంగారు షాపులు ఉంటాయి. బట్టల షాపులు, బంగారు షాపులు, చాక్లెట్ షాపులే. చూసినారు కదా, మొత్తం ఇలా అయితే ఉంటాయి. ఇంకైతే పైకి వెళ్దాము. పైకి వెళ్ళేసి ఇంకా మెట్ల మీద దిగేసాము. చూద్దాం, ఇట్లా ఉంటాయి మొత్తం. యాడ చూసినా జనాలే కూర్చో ఉంటారు, ఫోన్ మాట్లాడుకుంటారు, వాళ్ళ బంధువుల్ని వాళ్ళని వీళ్ళని అందరిని కలుస్తూ ఉంటారు మా వాళ్ళు వీళ్ళని. ఇలాగైతే కువైట్లో ఉంటుంది బంగారు షాపులు. ఇలా మొత్తం మాలియాలో గ్రాండ్ హైపర్ కింద అయితే బంగారు షాపులు ఇవన్నీ. ఇక్కడే బంగారు కొనేది మన తెలుగు వాళ్ళందరూ. చూసినారు కదా, ఇప్పుడైతే ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. చూశారు కదా, ఇంక బస్సు అయితే వచ్చేస్తుంది. మాలియా నుంచి ఇంటికి వెళ్తే అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం do subscribe.